హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు సాయంత్రం పూట ఏదైనా కొత్తగా టేస్టీగా తినాలి అనిపించినప్పుడు చేసుకోవడానికి ఎగ్తో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ చేయడం కోసం నేను ఇక్కడ మూడు కోడిగుడ్లను తీసుకున్నాను, పగలగొట్టి పెట్టేసుకున్నాను. ఈ మూడు కోడిగుడ్లకు సరిపడా పావు టీ స్పూన్ వరకు ఉప్పు, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసి ఈ బ్యాటర్ని ఫోర్క్తో కానీ లేదంటే ఇలా విస్కర్తో కానీ బాగా బీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్లాట్గా ఉన్న ఏదైనా గిన్నె కానీ లేదంటే ఇలా కేక్ టిన్ కానీ తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. గిన్నెకైనా కేక్ టిన్కైనా దేనికైనా సరే ఇలా ఆయిల్ అప్లై చేసి ఈ బ్యాటర్ మొత్తాన్ని ఇందులో పోసేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొన్ని నీళ్లు పోసుకున్న తర్వాత అందులో స్టాండ్ పెట్టేసుకున్నాను. ఆ స్టాండ్ పైన ఈ కేక్ టిన్ పెట్టేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడికిస్తే చాలు. నాకు ఐదు నిమిషాల లోపు ఫ్లాట్గా గిన్నె నిండా వచ్చింది. ఇంకో మూడు నిమిషాలు ఎక్కువ ఉడికించేసరికి అది మొత్తం అణిగి ఫ్లాట్ ఫ్లాట్గా అయిపోయింది. మనకి ఇది ఉడికిందా లేదా చెక్ చేసుకోవడానికి ఒక స్పూన్ కానీ చాకు కానీ పెట్టేస్తే అంటుకోకుండా వచ్చింది అంటే ఉడికిపోయినట్టే. ఐదు నుంచి ఆరు నిమిషాల లోపే ఎగ్ ఉడికిపోతుంది. అలా ఉడికిన తర్వాత దీన్ని అంతా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మరి పెద్దగా లేకుండా చిన్న ముక్కల్లాగా కట్ చేసి రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఎగ్ ముక్కలు మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా హాఫ్ టీ స్పూన్ వరకు కారపొడి వేసి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకున్నాను, ముందు వేసుకున్నాను కదా అందుకోసం అనేసి కొంచెం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా అప్లై చేసిన తర్వాత వన్ ఫుల్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, one full table spoon cornflour వేసి అంతా బాగా కలిపేసి ఈ పిండి అంతా ఎగ్ ముక్కలకు పట్టడానికి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండి మొత్తం ఎగ్ ముక్కలకు పట్టేలాగా బాగా ఇలా కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా ఎగ్ ముక్కల్ని ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా వస్తాయి, అలాగే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేపుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఇంకా మిగిలినవి కూడా ఇందులోనే వేసి అన్నింటినీ ఇలా వేపేసుకోవాలి. ఇలా అన్నీ వేపుకున్న తర్వాత ఆయిల్ మొత్తాన్ని తీసి ఒక్క కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ మిగిల్చాను. అందులో సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ముక్కలు కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి వేసి, అలాగే కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసి వేయించుకోవాలి. ఆ ఉల్లిపాయలు వేగేలోపు ఇక్కడ ఒక గిన్నెలో ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసి అరకప్పు నీళ్లు వేసి ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగితే చాలు, మరీ బ్రౌన్ కలర్లో అవసరం లేదు. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగరు, ఒక టేబుల్ స్పూన్ వరకు సెజ్వాన్ సాస్, ఒక టేబుల్ స్పూన్ వరకు టమాటా సాస్ వేసుకోవాలి.
ఈ సాసులన్నీ ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఇలా బాగా కలిపేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారాలు కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం చూసి వేసుకోవాలి. సాసులలో అన్నింటిలో ఉప్పు ఉంటుంది, చాలా వరకు ఉప్పు వేసాం కదా ప్రతి చోట, అందుకే కొంచెం చూసి ఉప్పు కారం వేసి అంతా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ క్యూబ్స్, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఉంటే ఉల్లికాడలు కూడా వేసి అంతా కలిపేసుకోవడమే. చివర్లో ఒక పావు టీ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి. పంచదార వేయడం వల్ల స్వీట్నెస్ ఏం రాదు, కానీ టేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది మంచూరియా. అంతా ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆపేసి ఎంజాయ్ చేయడమే. ఇంతేనండి, ఎగ్తో సింపుల్గా ఎగ్ మంచూరియా రెడీ అయిపోయింది. మీ ఇంట్లో వాళ్ళకి ఎగ్తో ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఐదే నిమిషాల్లో ప్లేట్ ఖాళీ చేసేస్తారు. చాలా బాగుంది టేస్ట్. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you.